Congress సర్కార్ను ఉద్దేశించి మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రజలు మీకు బాధ్యత ఇచ్చింది సేవ చేయడానికి కానీ రౌడీ పంచాయతీ చేయడానికి కాదంటూ ఘాటుగా స్పందించారు కేసీఆర్. ప్రజలు మీకు అధికారం ఇచ్చింది తిట్టడానికి కాదని అన్నారు. ప్రజలను కాపాడాల్సింది పోయి భయపెడతారా అంటూ విరుచుకుపడ్డారు కేసీఆర్. అరెస్టులకు భయపడేది లేదన్న కేసీఆర్ మళ్లీ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే అని ధీమా వ్యక్తం చేశారు. రౌడీ పంచాయతీలు చేయడం మాకు కూడా తెలుసు, మాకు కూడా తిట్టడం వచ్చు, తిట్టడం మొదలు పెడితే రేపటి దాకా తిడుతా అని రేవంత్ సర్కార్పై ధ్వజమెత్తారు కేసీఆర్. ప్రభుత్వం బాధ్యతాయుతంగా సేవ చెయ్యాలని హితవు పలికారాయన. కేసీఆర్ ఫామ్ హౌస్లో చేరికలు జరిగాయి. ఈ సందర్భంగా వారిని ఉద్దేశించి మాట్లాడిన కేసీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. దాదాపు 6 నెలల తరువాత కేసీఆర్ మీడియా ముందుకు రావడం ఇదే తొలిసారి అని చెప్పుకోవచ్చు. పార్లమెంట్ ఎన్నికల తరువాత అనేక కీలక పరిణామాలు చోటు చేసుకున్నప్పటికీ కేసీఆర్ ఎక్కడా స్పందించలేదు. ఇవాళ మాత్రం తన వ్యవసాయ క్షేత్రంలో కొంతమంది చేరికల సందర్భంగా revanth reddy సర్కార్పై ఘాటైన విమర్శలు చేశారు కేసీఆర్. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మళ్లీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందన్న ధీమాను కేసీఆర్ వ్యక్తం చేశారు. దీంతో పాటు ప్రస్తుతం ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలను కేసీఆర్ పూర్తిగా తప్పుపట్టారు. ప్రభుత్వం వేధింపులకు పాల్పడడం మంచిది కాదన్న సూచన చేయడం జరిగింది. ప్రజలకు మంచి చేసేందుకు, సేవ చేసేందుకు, పాలన అందించేందుకు ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారని, కానీ కక్ష సాధింపు చర్యలకు ఎన్నుకోరని స్పష్టమైన అభిప్రాయాన్ని కేసీఆర్ వ్యక్తం చేయడం జరిగింది. గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో ఏం చేసింది, ప్రస్తుతం ప్రజలు ఈ 11 నెలల్లో ఏం కోల్పోయారు అనే విషయాన్ని గుర్తు చేసుకుంటున్నారు అనే అంశాన్ని కేసీఆర్ గుర్తు చేశారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.